Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతిని చాలా ఘోరంగా నిషా ర్యాగింగ్ చేస్తుంది కదా, అదంతా చూస్తున్న యష్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. చామంతి దగ్గరికి వచ్చి తన కోటుని తనకి ఇచ్చి రక్షిస్తాడు యష్. ఇంతలో ప్రేమ్ వచ్చి అదంతా చూస్తారు. చామంతి ఇబ్బందిని అలాగే నిషా తనకి చేసిన ఘోర అవమానాన్ని తెలుసుకుంటాడు ప్రేమ్. బాధపడుతూ ఉన్న చామంతిని చూస్తూ, చామ్ ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి కార్లో ఇంటికి తీసుకుని వస్తారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా రమాదేవి అలాగే దీక్ష, రోజా సోఫాలో కూర్చుంటారు. జ్వరంగా ఉన్న శ్యామలతో జ్యూస్ని తెప్పించుకుంటారు ఇక రమాదేవి. ఇక శ్యామలకి కళ్ళు తిరుగుతూ జ్యూస్ని అందిస్తూ ఉండగా దీక్ష మీద ఒలుకుతుంది. ఒక్కసారిగా దీక్ష తన్ని తోసేస్తుంది. ఛీ, ఒక్క పని కూడా చేత కాదా, అయినా నువ్వు జ్యూస్ తీసుకురావడం ఇలా వంపేయడం బాగా అలవాటైంది అని చెప్పి చీదరించుకుంటూ ఉంటుంది. ఇక శ్యామలకి జ్వరంతో అలాగే తన శ్వాస ఇబ్బంది పెడుతూ ఉండగా ఇన్హేలర్ తీసుకొని పాపం ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అక్కడే ఉన్న రోజా బాధపడుతున్నా కనీసం తన కన్న తల్లి దగ్గరికి రాకుండా అలాగే చూస్తూ ఉండిపోతుంది. రమాదేవి శ్యామల దగ్గరికి వచ్చి, ఏంటి ఈ రోగిష్టోళ్ళంతా నా ఇంట్లోనే తగలడ్డారు పో అని చెప్పి ఇన్హేలర్ని విసిరి కొడుతుంది. పాపం శ్యామల ఇబ్బంది పడుతున్నా రోజా మాత్రం కఠినంగా అలాగే ఉండడం చూసి శ్యామల ఇంకా బాధపడుతుంది. అప్పుడే ప్రేమ్ అలాగే చామంతి ఇంటికి చేరుకుంటారు. చామంతి శ్యామలకి జరిగిన ఘోరానికి కోప్పడుతూ ఉంటుంది. దీక్ష, ఇక నువ్వు కాలేజీకి వెళ్తూ ఉంటే మీ అమ్మ ఇంట్లో పనిచేయాలి, నువ్వు మానేసి మీ అమ్మని చూసుకో, అప్పుడే అప్పుడే మీ అమ్మకి ఇలాంటివి జరగవు అని చెప్పి పొగరుగా సమాధానం చెప్తుంది. ఇక చామంతికి ఇటువైపు నిషా, ప్రేమ్, చామంతి బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా చంద్రిక ఇంటిల్లిపాదికి పానీపూరి చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వచ్చిన చామంతికి విషయం చెప్తుంది. నేను మార్కెట్కి వెళ్ళాను చామంతి, అందుకే మీ అమ్మకి అలా జరిగింది అని చెప్పి అంటూ ఉండగానే, సరే అత్త, నువ్వు పానీపూరి చేస్తున్నావు కదా, ఈ పానీపూరి నేను ఇస్తాలే, నువ్వు వేరే పని చెయ్యి అని అంటుంది. సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చంద్రిక. తింటారా మీరందరూ, కారంగా ఉన్న పానీపూరి తినండి అని చెప్పి ఇక పానీలో ఫుల్గా ఉప్పు కారం కలుపుతుంది చామంతి. అప్పుడే వచ్చిన ప్రేమ్కి ఇక చామంతి చే చేసిన పానీపూరి తినాలనుకుంటారు. బాబు ఇవి కాదు, మీకు స్పెషల్గా ఇస్తానని తన కోసం స్పెషల్గా పానీపూరి ఇచ్చి చామంతి హాల్లోకి పానీపూరిని తీసుకొస్తుంది. దీక్ష భ్రమరాంబ ఎగబడుతూ ఉంటారు. ఇక రమాదేవికి అందరికీ పానీపూరిని ఇస్తుంది చామంతి. రోజా కూడా ఇక పానీపూరిని చూసి ఇక తెగ తెగ ఆనందపడిపోతూ పానీపూరిని తింటూ ఉంటుంది. అందరూ పానీపూరిని తిని ఒక్కసారిగా అరుస్తూ ఉంటారు. చామంతి మాత్రం కూల్గా చూస్తూ ఉంటుంది. ఇంతలో చంద్రిక వస్తుంది. అమ్మో కారం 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 అత్తా, ఏంటి ఇదసలు పానీపూరియేనా అని చెప్పి ఇక అందరూ మంటతో విలవిలలాడిపోతూ ఉంటారు. వాటర్ వాటర్ అని అంటూ ఉంటే, వెళ్ళండి వెళ్ళి వాటర్ తాగండి, ఈరోజు మోటార్కి రిపేర్ అంట అని అంటుంది చామంతి. ఇక రమాదేవి చామంతి దగ్గరికి వచ్చి, ఎంత ధైర్యమే, కారం ఉన్న పానీపూరి మాతో తినిపిస్తావా అనగానే, ఆగండమ్మా, నిజమే నేను కారం కలిపి మరీ మీ అందరికీ తీసుకొచ్చాను అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో రోజా, ఏ నీకెంత ధైర్యం అని చెప్పి అంటూ ఉండగానే చంద్రిక అందరికీ కూలింగ్ వాటర్ తీసుకుని వస్తుంది. ఇక చామంతిని చూసి, ఏమైంది చామంతి? కారం నేను అనగానే, అత్త నువ్వు కలపలేదు, నేనే కలిపాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలియాలని అని అంటుంది చామంతి. ఇక అందరూ చామంతి వైపు చూస్తూ ఉంటారు. చూడండి, ఈ ఇంట్లో మేము పని కోసం రాలేదు, చిత్రవతమ్మ ఈ ఇంట్లో మమ్మల్ని గెస్ట్గా ఉంచింది. కానీ ఒక మనిషి చావు బ్రతుకుల మధ్య పోరాడుతూ ఉంటే తన్ని చూస్తూ క్రూరంగా నవ్వుకుంటున్నారు కదా, అందుకే కారం కలిపాను. చావు బ్రతుకుల మధ్య ఇబ్బంది ఎలా ఉంటుందో మీకు రుచి చూపించాలనుకున్నాను. ఈ పానీపూరిలో ఉన్న కారానికే విలవిల్లాడిపోతున్నారు. మా అమ్మకి పది లక్షలు పెట్టి గుండె ఆపరేషన్ చేయించాను. ఇప్పుడు తనతో పని చేయించడానికి మీకు మీకు చేతులెలా వచ్చాయి అని చెప్పి రోజా వైపు చాలా అంటే చాలా కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి. ఏంటి వదిన, దీనికేంటి ఇంత ధైర్యం అనగానే, లేదు ధైర్యం కాదు, దాని వెనకాల ఇదిగో ఈ చంద్రిక అని చెప్పి అంటూ ఉండగానే హర్షవర్ధన్ వస్తారు. ఆపు ఆపు రమాదేవి, ఎందుకిలా చీప్గా బిహేవ్ చేస్తున్నావు? శ్యామలకి మొన్నే ఆపరేషన్ అయ్యింది, అలాగే విషయం కూడా తీసుకొని నిన్ననే డిశ్చార్జ్ అయ్యింది. జ్వరంతో బాధపడుతున్నా ఆవిడతో మీరు పనులు చేపించింది కాకుండా తన్ని ఇబ్బంది పెడతారా? చామంతి ఇలా చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. టిట్ ఫర్ టాట్ అంటే ఏంటి అన్నది చామంతి చూపించింది కదా, ఇంకా ఎందుకు చంద్రికకి కొట్టడానికి వస్తున్నావు?
చూడు రమాదేవి, ఇలా చీప్గా నువ్వు బిహేవ్ చేస్తే ఇలాంటి మాటలే అనిపించుకుంటావు అని చెప్పి హర్షవర్ధన్ అక్కడి నుండి రమాదేవికి గడ్డి పెట్టి వెళ్ళిపోతారు. మార్నింగ్ అవుతుంది. రోజా ఆలోచిస్తూ ఉంటుంది. చామంతి తన దగ్గరికి వచ్చి జ్యూస్ ఇస్తూ, ఏంటి ఏంటి అలా ఉన్నావు? అమ్మకి అంత ఘోరంగా వాళ్ళు చేస్తున్నా నువ్వు మాత్రం మానవత్వం లేకుండా అలాగే నించుంటావా? అమ్మకొచ్చి క్షమాపణ చెప్పు అనగానే, ఏంటి బాగా రెచ్చిపోతున్నావేంటి అనగానే, రెచ్చిపోతాను అలాగే, ఎందుకంటే కన్న తల్లిదండ్రులంటే లెక్కలేదు. కనీసం ఇప్పుడు నీకు నాకు ఉన్న సంబంధాన్ని చెప్తాను, నువ్వు గనక అమ్మకి క్షమాపణ చెప్పకపోతే అనగానే నేను చెప్పను అని అంటుంది. సరే అని చెప్పి ఆ జ్యూస్ని కిందికి తీసుకొస్తూ ఉంటుంది. ఇంతలో రోజా తన వెనకాలే ఇదేం చేయాలనుకుంటుంది? నన్ను మా అత్తయ్య నా భర్త దగ్గర ఇబ్బంది పెట్టాలనుకుంటుందా? చచ్చినా నేను ఇబ్బంది పడను, ఎందుకంటే నా జీవితమే నాకు ముఖ్యం అని చెప్పి మనసులో అనుకుంటూ ఏ ఏంటి ఏంటి అని కిందికి వస్తూ ఉంటుంది. ఇంతలో అరుణ్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. బావగారు బావగారు జ్యూస్ తీసుకోండి అని అంటుంది. ఒక్కసారిగా అక్కడే ఉన్న రమాదేవి అలాగే ఇటువైపు అరుణ్ షాక్ అవుతారు. ఏ నన్ను బావగారు అంటున్నావేంటి, పిచ్చేమైనా పట్టిందా అనగానే, లేదు బావగారు జ్యూస్ తాగండి అని అంటుంది. ఇంతలో రమాదేవి, హే చామంతి ఎంత పొగరే అనగానే, అయ్యో అమ్మా ఇగో ఇక్కడున్నా అనగానే రోజా, అయ్యో ఏవండి ఎప్పుడూ చామంతి నన్ను అక్కలా చూస్తుంది, ఆ వరుసతోనే మిమ్మల్ని బావా అనిందేమో, చామంతిదేం తప్పులేదు అత్తయ్య, తనిప్పుడు పనిది కాదు కదా అనగానే, హే ఆపు, అది రామచంద్రయ్య కూతురు కదా, అలాంటప్పుడు నీకు తను చెల్లి వరుస ఎలా అవుతుంది, నువ్వు చామంతికి నిజంగా అక్కవా అని అంటుంది. ఒక్కసారిగా రోజా గడగడలాడుతూ ఉంటుంది. ఏమో అమ్మా, నాకు సొంత అక్క అయితే ఈ ఇంట్లో ఈ రోజా అక్క పరిస్థితి ఏమవుతుంది అనగానే అరుణ్ చంపేస్తాను, ఎందుకంటే తను యువరాణి యువరాణి అని చెప్పుకుంది, అలాగే ఆ రామచంద్రయ్య కూతురేంటి, ఏ రోజా చామంతి చెప్పింది నిజమా అని అంటారు అరుణ్. అరుణ్ అలా అని తను అంటే నువ్వెలా నమ్ముతావు అనగానే, అక్క మేమేమో నీకు సేవలు చేస్తూ ఉంటే నువ్వేమో ఇక్కడ రాజభోగాలు అనుభవిస్తున్నావు, మరి నిజం తెలిసి బావగారు అలాగే అత్తగారు నిన్ను ఏదైనా చేస్తారేమో అని అంటూ ఉంటుంది చామంతి. ఏ చామంతి ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజం, ఎందుకంటే ఒకటి మాత్రం నిజం, ఇలాంటి అక్క నాకుంటే ఎప్పుడో చంపేసేదాన్ని అరుణ్ బాబు, ఎందుకంటే ఒకవేళ ఇది నాకు నిజమైన అక్క అంటే మరి మా అమ్మకి నిన్న అంత ఇబ్బంది కలిగినా దగ్గరికి రాలేదు. సొంత అమ్మ అయితే ఎందుకు దగ్గరికి రాదు? కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ఇంట్లో నేను వరుసలు పెట్టి పిలవాలనుకుంటున్నాను. ఇష్టమైన వాళ్ళు పలకండి, కష్టమైన వాళ్ళు మానేసేయండి అని చెప్పి బాయ్, కాలేజీకి వెళ్తాను. అలాగే అమ్మ, అమ్మకి కావలసినవన్నీ నేను దగ్గర పెట్టేశాను. మా అమ్మకి మీరు పని చెప్తే చిత్రవతమ్మకి ఫోన్ చేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చి కాలేజీకి వెళ్ళిపోతుంది చామంతి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.